మాజీ ఎమ్మెల్యే సివేరి సోమ కుమారుడు సురేష్ కు డిప్యూటీ తహసీల్దార్ గా రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడంతో మాజీ SC ST commission chairman Siveri Abraham తన కుటుంబ సభ్యులతో థాంక్యూ సీఎం సార్ అంటూ నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పూల మాల వేసి పాలాభిషేకం చేశారు. అల్లూరి జిల్లా అరకులో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు జీవితాంతం రుణపడి ఉంటామని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత నాయకుడు చంద్రబాబు నాయుడు ఆనాడు ఇచ్చిన మాట నెరవేర్చారని వారు అన్నారు.
ఈరోజు మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మా కుటుంబాన్ని ఆదుకున్నారు. గత 8 సంవత్సరాల క్రితం మా నాన్నగారు చనిపోయేటప్పుడు మా ఇంటికి వచ్చి బాబు గారు మా కుటుంబాన్ని భరోసా ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణాల ద్వారా అది జరగకపోయినా ఈరోజు మళ్ళీ ఇంకోసారి గవర్నమెంట్కి వచ్చిన తర్వాత బాబు గారు మా ఫ్యామిలీ మీద దృష్టి పెట్టి ఈరోజు మా కుటుంబానికి న్యాయం చేసే కార్యక్రమం చేశారు. కనుక తప్పకుండా మేము కానీ, మా కుటుంబం కానీ, మా అభిమానులు కానీ ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారికి, మరి యువ నాయకులు లోకేష్ బాబు గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి రుణపడి ఉంటామని ఈ ముఖంగా తెలియజేస్తున్నాం.
మమ్మల్ని గుర్తించి ఈరోజు మరి జాబ్ ఇవ్వడం మా అబ్బాయికి చాలా సంతోషం. జీవితంలో మరి రుణపడి ఉంటాం సీఎం గారికి. మరి మమ్మల్ని అందరూ చాలా చీప్గా చూశారు. మీకు మరి పార్టీ మీకు వదిలేశారని చాలా మంది ఎగతాళి చేసినా కానీ మేము మరి సీఎం గారికి నమ్మకంతో మరి ఎప్పటికైనా మమ్మల్ని గుర్తించి మరి ఈ రోజు మాకు ఈ విధంగా ఆదుకున్నారని మేము చాలా సంతోషపడుతున్నాము. ఎప్పటికీ కూడా మరి రుణపడి ఉంటాము. ఆయన మాకు ఈరోజు గుర్తించి ఇవ్వడం చాలా సంతోషం అండి. చాలా మంది మాకు ఎగతాళిగా మరి సీఎం గారు మీకు గుర్తించలేదు, వదిలేశారని ఎంతమంది ఎన్ని రకాలు అన్నా కానీ మేము బాధపడలేదు. ఎందుకంటే పార్టీకి నమ్మకంగా మేము నమ్మి ఉన్నాం కాబట్టి ఎప్పటికైనా మమ్మల్ని గుర్తిస్తారని ఒక నమ్మకంగా మరి ఉన్నాం కాబట్టి ఈరోజు గుర్తించి మమ్మల్ని జాబ్ ఇవ్వడం చాలా సంతోషం అండి. మరి ఏ కార్యక్రమం చేసినా కానీ మరి ముందుకి మేము మరి ఏ పని అప్పచెప్పినా కానీ మేము ముందుకి మరి సరదాగా చేసి అందరితో కలిసిమెలిసి పని చేయాలని సిద్ధంగా ఉన్నాము. మరి పార్టీ గుర్తించారు కాబట్టి మేము ఎప్పుడు కూడా మరి మేము మరి రుణపడి ఉంటామని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. చాలా సంతోషము. సీఎం గారికి చాలా థ్యాంక్స్ చెప్తున్నామండి. చాలా సంతోషం.